క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
ఏడవ వార్డు చంద్రంపాలెంలో కొత్త బోరు పంపును ప్రారంభించిన వార్డు కార్పొరేటర్ పిల్ల మంగమ్మ. వార్డులో తీరనున్న మంచినీటి వేతలు. గ్రేటర్ విశాఖ జోన్ 2 ఏడవ వార్డు పరిధి చంద్రంపాలెంలో కొత్త చేతి బోరు పంపును వార్డు కార్పొరేటర్ పిల్ల మంగమ్మ, టీడీపీ సీనియర్ నాయకులు వెంకటరావు దంపతులు ప్రారంభించారు. ఈ సందర్భంగా పిల్ల వెంకటరావు మాట్లాడుతూ వార్డులో పలు సమస్యలు భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు దృష్టికి తీసుకువెళ్తున్నామన్నారు. పూర్వం గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు వేసిన తక్కువ లోతు బోరులకు నీళ్లు అందక ఇప్పుడు గ్రామస్తులు ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. ఎమ్మెల్యే గంటాకి తెలియజేసిన వెంటనే చొరవ తీసుకుని కొత్త చేతి బోరు పంపు మంజూరు చేశారన్నారు. గ్రామానికి రోడ్లు వేయటం, కరెంటు తీగలు ఇంటిపై వ్రేలాడకుండా స్తంభాలను మార్చటం మొదలగు సమస్యలు కూడా గంటాతో చర్చించి సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. కార్పొరేటర్ పిల్లా మంగమ్మ మాట్లాడుతూ చంద్రంపాలెం గ్రామస్తులు చాలా ఏళ్లుగా మంచినీటికి ఇబ్బంది పడుతున్నారు అన్నారు. ఇప్పుడు బోరు వేయటంతో మహిళలు చాలా ఆనందిస్తున్నారన్నారు. కరెంటు లేని సమయంలో ఇది ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఇంతేకాక వీధిలో కాల్వలు, మరిన్ని కరెంటు స్తంభాలు వేసేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ 7వ వార్డు అధ్యక్షులు పిల్లా నరసింహరావు, సెక్రటరీ కానూరి అచ్యుతరావు, టీఎన్టీయూసీ నాయకులు నాగోతి శివాజీ, పిల్లా మోహనకృష్ణ, పిల్లా రాము, పోతిన బుజ్జి, 7వ వార్డు బీజేపీ నాయకులు తిరగాసి రాము, పిల్లా శ్రీను, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భీమిలి నియోజకవర్గం 7వ వార్డు చంద్రంపాలెం గ్రామం బోరింగ్ ప్రారంభానికి వచ్చినటువంటి మా పిల్ల మంగమ్మ గారికి, కార్పొరేటర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు గతంలో ఈ ఊరికి వచ్చి మొత్తం ఏవే సమస్యలు ఉన్నాయో దగ్గరుండి అన్నీ కూడా చూసినట్టు కృషి చేసినటువంటి మా కార్పొరేటర్ పిల్ల మంగమ్మ గారికి, వెంకట్రావు గారికి మా ఊరు తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గత ప్రభుత్వంలో ఏం చేశారనేది మాకు తెలియదు, కానీ మా ప్రభుత్వంలో మా ఊరికి ఎమ్మెల్యేని డైరెక్టర్గా తీసుకొచ్చి మా కార్పొరేటర్ గారు దగ్గరుండి ఏవే సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా మొన్నే 10 రోజులు అవుతుంది తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఊరంతా కూడా తిప్పి ఏవే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ చూపించారు. గతంలో ఎప్పుడో వేయలేని కాలువలు కూడా మొన్న కూడా కాలువలు వేయించారు. తర్వాత మా కావెట్లో కూడా బోరింగ్ ఎప్పుడో పోతే ఆ బోరింగ్కి చనిపోయిన వారు ఎవరైనా వెళ్తే నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడితే మా వాళ్ళందరం వెళ్ళి కార్పొరేటర్ గారు చెప్పగానే అక్కడ బోరింగ్ లేకపోతే చాలా ఇబ్బంది పడతారని చెప్పేసి చెప్పిన 2 రోజుల్లోకి బోరింగ్ వేయించినటువంటి వ్యక్తి పిల్ల మంగమ్మ గారు కార్పొరేటర్ ఎప్పుడు కూడా జరిగింది. అలాగే ఊర్లో కూడా చాలామంది మొన్న 3 రోజులు కరెంటు పోతే నీళ్ళకి ఇబ్బంది పడితే ఇలాగా మంగమ్మ గారు ఇలాగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు నీళ్ళకి, తాగునీటికంటే. అయితే దానికి కూడా బోరింగ్ మీరు చెప్పండి ఎక్కడైతే వేస్తామంటే ఊరు మధ్యలో ఇక్కడ వేయించడం జరుగుతుంది. దానికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మాకు రోడ్డు కూడా కొద్దిగా నాడింగా లేదు, అది కూడా చెప్పాం, దాన్ని కూడా తెలుస్తూ ఉన్నారు. బస్సులు కూడా ఆగట్లేదని చెప్పేసి మా ఊరు ఆడవాళ్ళందరూ కూడా స్కూల్కి వెళ్ళే వాళ్ళు, కాలేజీకి వెళ్ళే వాళ్ళకి సమస్య ఉంది, అది కూడా కొద్దిగా డిపో మేనేజర్ గారికి చెప్పి మా కార్పొరేటర్ గారు దాన్ని కూడా చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ ఊరు తరపు నుంచి మా గ్రామానికి ఇంత కృషి చేసినందుకు కార్పొరేటర్ పిల్ల మంగమ్మ గారికి అలాగే వెంకటరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
గ్రామంలో కొన్నేళ్లుగా ఇక్కడ బోర్ రిపేర్ అయ్యి కొద్ది ప్రజలకు ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. మరి మనకు స్థానిక కార్పొరేటర్, ఏడువారి కార్పొరేటర్ కూడా గంటా గారితో చెప్పి ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ బోర్ వేయాలని అని చెప్పి అన్నారు. వెంటనే దానికి ఆమోదించి ఆ బోర్ వేయడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే కొద్దిగా ఇక్కడ కొద్దిగా డ్రైన్లు అయ్యి కొద్దిగా చెట్లు అయ్యి పెరగడం వల్ల కొద్దిగా పగిలిపోయి ఉన్నాయి. కొద్దిగా అక్కడ నీరు నిలవ ఉండడం వల్ల కొద్దిగా దోమలు కూడా చేరుతున్నాయి. కొద్దిగా డ్రైన్స్ కూడా చేయించాలని కోరుకుంటున్నాను.
మరి ఈరోజు మన భీమిలి నియోజకవర్గం అలాగే 7వ వార్డులో మన గంటా శ్రీనివాసరావు గారితో ఆల్రెడీగా మన ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ గ్రామ సమస్యలన్నీ కూడా తీసుకెళ్ళి ఆయన దృష్టిలో పెట్టాం. ఆయన నోటీసులో పెట్టగానే ఈ ఊర్లో రోడ్లు కూడా, కాలువలు, తర్వాత ఎలక్ట్రికల్ పోల్స్ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అలాగే కొన్నేళ్ళగా గత 20 ఏళ్ల క్రితం పంచాయతీలో ఉండే వేసే బోర్లు 120, 150 అడుగులు లోతు వేస్తే ఇప్పుడు దాదాపుగా సుమారు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా 300, 400 అడుగులు వేయిస్తే ఇలాంటి బోర్లన్నీ కూడా పంచాయతీలో వేసిన బోర్లన్నీ కూడా ఆల్రెడీగా వాటర్ లేకుండా పరిస్థితి. ఆ వాటర్ లేకపోవడం వల్ల గ్రామస్తులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే మేము చెప్పగానే ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ మన కార్పొరేటర్ ద్వారాగా మనం ఇక్కడ బోరు వేయడం జరిగింది. ఇక్కడ అలా ఇదే బోరే వేయడం కాకుండా మన ఇక్కడ ఆల్రెడీ ఎలక్ట్రికల్ పోల్స్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గ్రామంలో కూడా ఎలక్ట్రికల్ పోల్స్ పడతాయి అని చెప్పేసి కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇది ఆల్రెడీ తీసుకెళ్ళి మన ఎమ్మెల్యే గారి దృష్టిలో పెడతాం. ఎమ్మెల్యే గారు అప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఈ శాంక్షన్ చేపించి ఈ గ్రామంలో ఇంకేమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా తీసుకెళ్ళి చెప్తామని చెప్పేసి కూడా ఈ సభ మనకు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. చంద్రంపాలెం గ్రామంలోని మంచినీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు గ్రామస్తులందరూ కూడా. ఎన్నో ఏళ్ళుగా మంచినీళ్ళకి ఇబ్బంది పడడం అది అందరికీ తెలిసిన విషయమే. కానీ మరి ఈరోజు మరి బోర్లు శాంక్షన్ అయ్యి ఈరోజు బోరు కొట్టడం చంద్రంపాలెం గ్రామంలో జరిగింది. దానికి అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఇన్నాళ్ళు మంచినీళ్ళ కోసం చాలా ఇబ్బందులు పడ్డాము. కరెంట్ లేకపోతే నీళ్ళు లేవు. ఇప్పుడు ఒక బోర్ వేసారు కాబట్టి కరెంట్ లేకపోయినా ఆ బోర్లో కొట్టుకొని మేము నీళ్ళు తాగగలుగుతున్నాము అనేది ఆడవాళ్ళందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు. అలాగే ఇక్కడ సమస్య ఏంటంటే పోల్స్ వేయమంటున్నారు. ప్రతి వాళ్ళకి 20-30, ఒక పోల్స్కి 20-30 తీగలు ఉండడం వల్ల అందరికీ ఇబ్బందిగా ఉంది. అది కొంచెం జరిపి ఇక్కడ చాలా ఇది లైన్లోనే ఇదేంటి వార్డు కాకుండా అదే లైన్లో లైన్ లైన్ కూడా ఇబ్బంది పడుతున్నారు దీనికోసమని.
ఎలక్ట్రికల్.
ఆ పోల్స్ కూడా వేయమని వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. అది కూడా త్వరలో పెట్టి అదొకటే కాకుండా మళ్ళీ కాలువలు అవి కూడా డ్రైనేజీలు ఇవన్నీ కూడా వాళ్ళకి చేయిస్తామని మేము ఉంటుండగే చేయించి ప్రజలకి అందరికి కూడా అందుబాటులో ఉంటామని ఎప్పుడూ కోరుకుంటున్నాను.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ